ఏకైక ఇండస్ట్రీ, పెద్ద ఇండస్ట్రీ, గత యాభై సంవత్సరాలుగా ఉన్నటువంటి ఇండస్ట్రీ పేపర్ మిల్లే. ఇది అనేక మందికి ఉపాధి కల్పించడం జరిగింది, అనేక మందిని నాయకులుగా కూడా తీర్చిదిద్దడం జరిగింది. ఎందుకంటే ఉండవల్లి అరుణ్ కుమార్ కానివ్వండి, జక్కంపూడి రామ్మోహన్ రావు కానివ్వండి, వీళ్ళందరూ కూడా పేపర్ మిల్లు దగ్గర నుంచే పెద్ద నాయకులు, మినిస్టర్, ఎంపీ అవటం జరిగింది. మరి ఇప్పుడు ఒకప్పుడు పేపర్ మిల్లులో ఉద్యోగం అంటే చాలా గొప్పగా ఉండేది. అలాగే పేపర్ మిల్లు మేనేజ్మెంట్ వారు కూడా, మంగూర్సు వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర పనిచేసేటువంటి కార్మికుల్ని ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా చూసుకునేవారు. నేను ఈ పేపర్ మిల్లుకి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఏకగ్రీవంగా ఆఫీసర్స్ యూనియన్ని ప్రెసిడెంట్ చేయడం జరిగింది. ఇరవై ఎనిమిది సంవత్సరాల్లో దగ్గర దగ్గర పీకే సూరి గారు ప్రెసిడెంట్గా కంపెనీకి ఉన్నప్పుడు నేను ఆఫీసర్స్ యూనియన్ ప్రెసిడెంట్గా ఉండేవాళ్ళు. అప్పుడు అంతా కూడా ఒక స్వర్ణయుగంలాగా రన్ అయ్యేది. అప్పట్లో ప్రెస్ వారు ఏదైనా పేపర్ కావాలండి, లేదా ఏదైనా గెస్ట్ హౌస్ రూమ్ కావాలన్నా ఇచ్చేవారు, పోలీసు వాళ్ళు పేపర్ అనేది ఇచ్చేవారు. అలాగే లోకల్లో ఎవరికైనా ఏదైనా ఉంటే అవసరం ఉంది, ఏదైనా కొంచెం ఇబ్బందులు ఉన్నారు ఉద్యోగం అంటే ఇచ్చేవారు. ఆ రకంగా ఒక స్వర్ణయుగంలా రన్ అయింది. మరి నిన్న జరిగినటువంటి ఈ ఎపిసోడ్ మొత్తం కూడా హై డ్రామా. ఎందుకంటే కార్మికుల్ని భయభ్రాంతుల్ని చేసి ఎగ్గిరి లాకౌట్ చేస్తున్నామని చెప్పి వాళ్ళు బెదిరించి వాళ్ళు భయపడిన తర్వాత ఈ తక్కువ వేతనాలతోటి అగ్రిమెంట్ చేయాలనే ఒక దురుద్దేశంతో ఇది ప్రజాప్రతినిధులు కానివ్వండి, ప్రభుత్వ అధికారులు కానివ్వండి, మేనేజ్మెంట్ వారు కానివ్వండి, ముగ్గురు కూడా కుమ్మక్కైపోయి కార్మికులకి అన్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ లాకౌట్ డ్రామా ఆడటం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా కార్మికుల పక్షాన ఉంటుంది. అవసరమైతే పోరాటం చేసి కార్మికులు న్యాయం చేకూర్చేలాగా చేస్తాం. అంతేకాకుండా మిల్లు లాకౌట్ అయిపోద్ది, మూతపడిపోద్ది అనే పరిస్థితులు వచ్చినప్పుడు అవసరమైతే ప్రాణాలకు తెగించైనా సరే ఈ మిల్లుని కాపాడుకుంటాం. ఎందుకంటే రాజమండ్రి పేపర్ మిల్లులో ఆఫీసర్స్ రిటైర్ అయిపోయిన తర్వాత రిటైర్డ్ ఆఫీసర్స్ అందరూ కలిసి ఒక అసోసియేషన్ పెట్టాం, రిటైర్డ్ ఆఫీసర్స్ అసోసియేషన్ అని. దాంట్లో రెండు వందల ఇరవై మంది ఆఫీసర్స్ ఉన్నారు. అందరూ కూడా ఒక అసోసియేషన్ ఫార్మ్ చేసి మేమంతా ఒక గ్రూప్గా ఉండి మరి యాక్టివిటీస్ అవి కూడా చేయడం జరుగుతుంది. అవసరమైతే మేమందరం వచ్చి మిల్లుని రన్ చేస్తాం. ఎవడో వచ్చేసి లాకౌట్ చేసేస్తాను, మిల్లు క్లోజ్ చేసేస్తానంటే జరిగే పని కాదు. అయినా లాకౌట్ లాభాలు వచ్చే మిల్లుని ఎవరు లాకౌట్ చేసుకుంటాడండి? ఆడు తెంగరుడాడు సోమని గారు.
దీనికి సంవత్సరానికి రెండు వందల కోట్లు లాభం వస్తుందంటే నేను లాకౌట్ చేస్తాను, మిల్లు మూసేస్తాను, తెంగరోడు కూడా ఎవడో చెప్పడు. మరి ఇదంతా ఒక డ్రామా. ఏంటంటే ఈ మొత్తం ఈ మిల్లు పాడైపోవడానికి స్టార్టింగ్ నుంచి కారణం ఏంటంటే, ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం ఈ మిల్లుకి బుచ్చి చౌదరి గారు అనే ఒక ఎమ్మెల్యే గారు ఒక చీడ పురుగుని తీసుకొచ్చి వాళ్ళ బంధువుని ఇక్కడ హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో అపాయింట్మెంట్ చేయించాడు తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు. అతను వచ్చిన తర్వాత అతను కూడా బుచ్చి చౌదరి గారికి బాగా రిలేషన్ చౌదరీస్. ఈ మిల్లులో ఈ స్టార్ట్ అయింది ఈ ప్రాసెస్ ఏంటంటే దోచుకోవటం, అందరినీ నొక్కి పెట్టి ఉంచడం అనే ప్రాసెస్ స్టార్ట్ అయింది. అతను వచ్చిన తర్వాత చాలా తెలివితేటలుగా అతను చేసింది ఏంటంటే మిగతా ట్రేడ్ యూనియన్లు అన్నీ కూడా అణగదొక్కి ప్రవీణ్ చౌదరి అనే ఒక కుర్రోడిని తీసుకొచ్చి అతన్ని tdp లో ఉండేవాడు, అతను టిఎన్టీయూసీ ప్రెసిడెంట్ అని చెప్పి అతన్ని ఎంకరేజ్ చేసి మిగతా యూనియన్లన్నీ తొక్కిపెట్టి అతనికి రికగ్నైజ్ వచ్చేలాగా చేసేటండి. అతనికి ఆటోమేటిక్గా అందరూ అణగదొక్కి అందరు కార్మికులు అందరి చేత ఓట్లు వస్తే అతను రికగ్నైజ్డ్ యూనియన్ ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యాడు. ఆ తర్వాత ఇక మళ్ళీ ఎలక్షన్ జరగడం లేదు. ఈ చీడపురుగు అని చెప్పేటువంటి వ్యక్తి కోర్టుకు వెళ్ళి ప్రవీణ్ చౌదరిని స్టే తెమ్మన్నాడు, ఇంక ఎలక్షన్ జరగకుండా. అది వెళ్ళి కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చాడు, ఇంక ఎలక్షన్ అయినా జరగకుండా ఆ కోర్టులోనే అలా గడిచిపోతుంది. ఈ ఇతను తిన్నగా ఉండకుండా ఇతనికి మిల్లు కంట్రోల్లో వచ్చిందని తర్వాత మిల్లుని ఎలా దోచుకోవాలనేది స్టార్ట్ చేశాడు. ఫస్ట్ తూర్పు లంక వెంకటనగరం దగ్గర ఉన్న తూర్పు లంకకి పేపర్ మిల్ ఎఫ్లూయెంట్ వెళ్తుంది. అక్కడ చెరువులు తవ్వి గట్లు ఫార్మేషన్ చేసి అది మళ్ళీ గోదావరిలో వదిలేస్తారు, అందరు తెలుసున్నదే. అక్కడ సముద్రం అనే అతను కాంట్రాక్టర్ ఉండేవాడు. ఆ సముద్రానికి నెలకే సంవత్సరానికి డెబ్బై వేలు ఇచ్చేవారు చెరువు గట్లు కట్టడానికి. గట్లు పోయిన తర్వాత మళ్ళీ మెయింటెనెన్స్ చేయటానికి. అక్కడ జాగ్రత్తగా అతను తప్పించి ఉప్పులూరు సత్యనారాయణ చౌదరి అనే చెప్పి ఒక కాంట్రాక్టర్ని రెడీ చేసి తీసుకెళ్లి ఆడికి ఈ చీడపురుగు చౌదరి గారు అక్కడ వాడికి మేనేజ్మెంట్ ఇచ్చాడు. వాడికి సంవత్సరానికి రెండు కోట్ల రూపాయలు పేపర్ మిల్ నుంచి ఇస్తారు కాంట్రాక్ట్, ఏది చెరువులు మెయింటైన్ చేసేవాళ్ళు. ఆ రెండు కోట్లలో ఒక కోటి తీసుకొచ్చి ఈ చీడపురుగు హెచ్ఆర్ డిపార్ట్మెంట్ లో ఉన్న ఈ చీడపురుగుకి అతను ఇవ్వటం జరుగుతుంది. అతను వాళ్ళ కూతురు పెళ్లి కోసం ఈ మిల్లులో జాయిన్ అయినప్పుడు నాకు తెలిసిన పెద్ద చౌదరి దగ్గరికి వచ్చి, ఏమైనా పెద్ద కట్నం ఇచ్చుకోలేదు, మా అమ్మాయికి ఏదైనా సంబంధం చూసి పెట్టండి అని నాకు తెలిసిన పేపర్ మిల్లులో ఆఫీసర్ చౌదరి దగ్గర చాలా మంది దగ్గరికి వచ్చాడు. అదే వ్యక్తి ఇక్కడ నాలుగేళ్లు పనిచేసిన తర్వాత ఆరు కోట్ల రూపాయలు కట్నం ఇచ్చి వాళ్ళ కూతురికి పెళ్లి చేశాడు. మరి ఆరు కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఎవడు అడిగేవాడు లేడు, దీన్ని ఎవడు ప్రశ్నించేవాడు లేడు. అంతేకాకుండా పేపర్ మిల్లులో ఒక సిస్టమ్ ఉందండి.
ఎవరైనా పర్మనెంట్ ఎంప్లాయీస్ రిటైర్ అయిపోతే కాంట్రాక్ట్ వర్కర్గా పనిచేసేటువంటి వాళ్ళని సీనియారిటీ ప్రకారం వాళ్ళని పర్మనెంట్ చేయాలి. ఈ రాజమండ్రి పేపర్ మిల్లులో పన్నెండు వందల మంది కాంట్రాక్ట్ వర్కర్స్ ఉన్నారు. ఎవరైనా కనుక పర్మనెంట్ వాళ్ళు రిటైర్ అయిపోతే వాళ్ళు పర్మనెంట్ చేయడానికి కాంట్రాక్ట్ వర్కర్ చేయాలి. వాళ్ళు ఎవరిని చేయకుండా వాళ్ళందరినీ పెండింగ్ పెట్టి కొత్త కొత్తగా ఎవరినో తీసుకొచ్చి డెబ్బై రెండు వేకెన్సీస్ వస్తే ఆ డెబ్బై రెండు వేకెన్సీల్లోనూ కూడా మనిషి దగ్గర నుంచి పన్నెండు లక్షల రూపాయల నుంచి పద్దెనిమిది లక్షల రూపాయలు తీసుకుని వాళ్ళు పర్మనెంట్ చేయడం జరిగింది. ఒక ఆవిడ నా దగ్గరికి వచ్చింది, ఏమంటే మా ఆయన పద్దెనిమిది ఏళ్ళ నుంచి చేస్తున్నాడు సార్, ఏదో పర్మనెంట్ చేయించి పెట్టండి, డబ్బులు ఇచ్చుకోవాలంటే డబ్బులు అడుగుతున్నారండి, కావాలంటే ఎవరి దగ్గరైనా పడుకుంటానండి అని చెప్పింది. ఓపెన్ అంత దారుణమైన సిచ్యువేషన్. ఒక కుర్రోడైతే గాడాల్లో ఉన్నాడు, ఆడు అరెకరం పొలం రాసిస్తాడు ఆడికి. ఏది పర్మనెంట్ చేయడానికి. గాడాల్లో అరెకరం ఎంత ఉంటుందండి, ఈవేళ కోటి రూపాయలు పైన ఉంటుంది. ఆడు రాసిస్తాడు. ఏంట్రా ఇది రాసిస్తాడంటే, ఏమన్నా అరెకరం పోతే పోయింది, పేపర్ మిల్లు ఉద్యోగం వస్తే నాకు రెండు ఎకరాలు కట్టిస్తానంటారు, ఎక్కడున్నారు వస్తుంది కదా నెక్స్ట్. ఏంటి ఇలా ఇంత దారుణమైన సిచ్యువేషన్లో వీళ్ళందరూ కూడా సీనియర్టీగా ఉన్న కాంట్రాక్ట్ వర్కర్స్ పర్మనెంట్ చేయకుండా కొత్త కొత్త వాళ్ళని తీసుకొచ్చేసి డబ్బులు తీసుకుని పర్మనెంట్ చేశారు. దాంట్లో ఏడు కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది. వీళ్ళందరూ కలిసి ఆదిరెడ్డి అప్పారావు ఎమ్మెల్సీ ఆయన దగ్గరికి వెళ్ళారు. ఎందుకంటే అప్పటికే ఈ చీడపురుగైన ఈ చౌదరి గారు చాలా తెలివితేటలుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రవీణ్ చౌదరిని భర్త గారికి అటాచ్ చేసాడు. నువ్వు వెళ్ళిపోదబ్బాయి వైఎస్ఆర్సీపీలోకి, ఆడిని కూడా కలిపేసుకున్నావు అంటే మనం దోషించంటే వెళ్ళిపోతే భర్త బదమే చేసి చేసుకున్నాడు, డబ్బులు ఎవడికి చేయదండి, ఏడు కోట్ల ప్రాంతంలో మన వాటా మనకు వస్తుందంటే ఎవరికైనా ఆనందమే. అలా ఆడు అందులో చేరిపోయాడు. ఇంకా ఆదిరెడ్డి అప్పారావు దగ్గరికి వెళ్తే ఏదన్నా చేస్తాడేమో అనుకుని ఆదిరెడ్డి అప్పారావు దగ్గరికి వెళ్తే ఏమంటే నెక్స్ట్ మా ప్రభుత్వం వస్తుంది, తోలు తీసేస్తాను, ఏడు లక్షలు వసూలు చేసేస్తాను, ఎవరైతే సీనియర్స్ ఉన్నారో వాళ్ళందరూ పర్మిట్ చేస్తున్నాను. ఇవాళ ఆదిరెడ్డి అప్పారావు ఎక్కడ ఉన్నాడో కనపడతలేదు. అసలు ఆదిరెడ్డి అప్పారావు అడుగుతానికి వెళ్దామన్నా కూడా ఆదిరెడ్డి అప్పారావు కనపడతలేదు. మరి ఆ డబ్బులు ఇచ్చేసి పాడైపోయిన వాళ్ళు అలాగే అయిపోయారు. పోనీ కాంట్రాక్ట్ వర్కర్లు పర్మనెంట్ అయితే వాళ్ళకి జీతం ఎంత తెలుసండి? ఏడు వేల నుంచి పదకొండు వేలు. అంత దరిద్రమైన జీతాలకి కూడా పర్మనెంట్ చేయడానికి వీళ్ళు పదిహేడు పన్నెండు లక్షల నుంచి పద్దెనిమిది లక్షలు దొబ్బుతున్నారంటే మరి చాలా దారుణమైన విషయం. మరి అంతేకాకుండా పేపర్ మిల్లు కాదు, ఇండస్ట్రీ ఏదైనా సరే, ఓఎన్జీసీ అవనండి, హార్లిక్స్ అవనండి, ఎవరైనా కూడా సిఎస్ఆర్ ఫండ్స్ అని ఉంటాయి. వాళ్ళకు వచ్చిన లాభాల్లో ఫైవ్ పర్సెంట్ ఆ ఇండస్ట్రీ ఉన్న సిటీలో కానీ సరౌండింగ్స్లో కానీ వెల్ఫేర్ యాక్టివిటీస్ ఖర్చు పెట్టాలి. ఈ చీడపురుగు చౌదరి గారు రెండు వందల కోట్లు ప్రాఫిట్ వస్తే టెన్ పది కోట్లు రాజమండ్రి సిటీకి డెవలప్మెంట్ ఖర్చు పెట్టాలి. ఎక్కడ ఖర్చు పెట్టకుండా ఈ పది కోట్లు ఎమ్మెల్యేకి, ఎంపీకి, అలాగే ఈ అధిక ఆఫీసర్స్ టాప్ ర్యాంకులకి కూడా అందరికీ మనీ కొద్ది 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 కొద్దిగా అలా డిస్ట్రిబ్యూషన్ చేసేసి ఇదంతా సిఎస్ఆర్ ఫండ్స్ లో ఖర్చు పెట్టినట్టు చూపెడతారు. నేను ఇవాళ అడుగుతున్నా, మీరు వచ్చే లాభాల్లో ఒక ఫైవ్ పర్సెంట్ సిఎస్ఆర్ నిధుల్లో రాజమండ్రిలో ఏం ఖర్చు పెట్టారు? జీవకారుణ్య సంఘంలో యాభై వేలు ఖర్చు పెట్టి ఒక షెడ్ వేశారు తప్ప ఈ రాజమండ్రిలో పది కోట్లు ఎక్కడ కూడా ఖర్చు పెట్టలేదు. ఎవరో మాట్లాడరు, ఎందుకు మాట్లాడతారు? ఎవడో వాటా అడిగి ఏం చేస్తుంది? అది అధికారంలో కానివ్వండి, ప్రజాప్రతినిధి అయినా కానివ్వండి, ఎవడ వాటా అడిగితే ఎవడు మాట్లాడతాడు? ఎవడు కూడా మాట్లాడే పరిస్థితి ఏమీ లేదు. ఈవేళ మరి ఒక విషయం మీరు ఆలోచించాలి. చాలా మంది సీనియర్స్ ఉన్నారు, రాజు గారు కానీ పాతలు పనిచేశారు, రామనారాయణ గారు కానీ. నేను ఒక విషయం అడుగుతున్నాండి, నేను ఎమ్మెల్యే చేశానంటాడు ఒకడు, వాడు ఎంపీ చేశానంటాడు, ఒకడు మంత్రి చేశానంటాడు. మీరు ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి చేశారు. రాజమండ్రిలో ఒకప్పుడు క్వారీ ఏరియా ఉంది, క్వారీలో పదిహేను వేల మంది వర్కర్స్ పనిచేసేవారు. క్వారీ క్రషర్స్ లో కానీ, క్వారీల్లో కానీ, లారీల మీద కానీ. అల్యూమినియం ఇండస్ట్రీ ఉండేది, అల్యూమినియం ఇండస్ట్రీలో దగ్గర దగ్గర మూడు వేలు నాలుగు వేలు చేసేవారు. కృషి మిల్ ఇండస్ట్రీ ఉంది, దాంట్లో నాలుగైదు వేల మంది పనిచేసేవారు. అలాగే గోదావరి స్పిన్నింగ్ మిల్ ఉండేది, అందులో ఒక ఆరు వేలు ఏడు వేల మంది పనిచేసేవారు. మరి గోదావరి సెరమిక్స్ అని చెప్పి చౌదరి గారు పెట్టాడు, బ్రహ్మాండ ప్యారీ ప్రొడక్ట్ అని చెప్పి ప్యారీ డామినేట్ చేసింది అది. అలాగే ఒక ఇండస్ట్రీ ఉంది. ఎన్ని మూతపడిపోయినాయి. వీటి కారణం ఎవరు? ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు చేసి పదవులు చేసిన వీళ్ళ కారణం, వీళ్ళ యొక్క అసమర్థత వల్ల వీళ్ళు సరిగా చేయడం వల్ల ఎన్ని క్లోజ్ అయిపోయింది. నేను ఛాలెంజ్ చేసి అడుగుతున్నాను, ఏ ఎమ్మెల్యే అయినా, ఎంపీ కానీ లేకపోతే మినిస్టర్ కానీ నేను చేశాను రాజమండ్రికి ఇండస్ట్రీ తీసుకొచ్చాను దమ్ముంటే చెప్పండి ఎవడన్నా, అది చేశాను ఇది చేశాను అంటాడు. ఈ రాజమండ్రి ఏంటంటే గోదావరి వాటర్ తాగి అందరు సప్పబడిపోతారండి, ఎవడు అడగడు. ఎందుకంటే మనం మురికి నీరు తాగుతున్నారే బాబు, మలమూత్రాలు తాగుతున్నారంటే బాగుంటే వరకట్టి తాగేస్తా అంటారు తప్ప, మీరు పన్ను కడుతున్నారే, ఇంటి పన్ను, కుళాయి పన్ను అడిగే హక్కు మీకు ఉంది, మంచి నీళ్ళు ఇమ్మని అడగండి అంటే పానంటే ఏమవుతుంది, కాశీ తాగితే అన్ని పోతాయండి. అలాంటి జనం ఇక్కడ ఈ రాజమండ్రిలో ఉన్నారు. వీళ్ళ వల్ల ఏం కాదు, వీళ్ళు ఎవరిని ఏం చేయలేము. మరి ఇలా అన్యాయం జరుగుతుంది, కాంట్రాక్ట్ వర్కర్లు సీనియర్టీ పర్మనెంట్ చేయట్లేదని చెప్పి అవాళ ఇతని దగ్గరికి వెళ్ళారు. ఎవరో మన కందుల దుర్గేష్ దగ్గరికి వెళ్తే, కందుల దుర్గేష్ ఎందుకు మీరు స్ట్రైక్ చేయండి అని ఉన్నాను అన్నాడు. అలా లోపల కూర్చుని మూడు రోజులు మిల్లు బంద్ చేసేసి మూడు రోజులు దీక్ష చేస్తే మూడు రోజులు భోజనాలు నేను పంపించాను. నలుగురు లీడర్స్ ఉద్యోగాలు తీస్తారు. దుర్గేష్ ఆ వేళ ఏమన్నాడు, నేను పెట్టించే బాధ్యత నాది, నేను చూస్తున్నాను. ఇవాళ మినిస్టర్ అయ్యాడు, ఆరు నెలలు అయింది. ఆ నలుగురు ఏమైపోయారో కనీసం ఎప్పుడో వచ్చి అడిగాడా, ఆ నలుగురు ఉద్యోగాలు తీస్తారు ఇప్పుడు పెట్టుకోండి అని చెప్పి దుర్గేష్ చెప్తున్నాడు. ఏంటంటే ఇదంతా కూడా ఏంటంటే ఈ మిల్లు ఒక చీడ పురుగు వల్ల సర్వనాశనం అయిపోయింది. ఆ చీడ పురుగు పోతేనే కానీ ఈ మిల్లు కనుక బాగుపడదు. మళ్ళీ మిల్లు స్వర్ణంగా రావాలంటే ఆ చీడ పురుగు పోవాలి. కాబట్టి ఈవేళ వీళ్ళందరికీనంట నిన్న ఎమ్మెల్యేలు వచ్చి మీకు ఎందుకు మేము చంద్రబాబు నాయుడు గారు కమిటీ వేసేసాడు, మీకు సాల్వ్ అయిపోతాడు. అసలు ఈ బిల్లు నాశనం అయిపోవడానికి కారణమే చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ఫిఫ్టీ వన్ పర్సెంట్ షేర్స్ బందూర్చి Forty nine percent shares లో ట్వంటీ టూ పర్సెంట్ పబ్లిక్ వి, twenty seven percent government shares. Twenty seven percent government shares ని అలాగే చంద్రబాబు నాయుడు బంగూరికి కేవలం నలభై ఏడు కోట్లు కమ్మించాడు. నలభై వెనకాల ఎంత తీసుకున్నాడో మనకు తెలియదు, కానీ అఫీషియల్ గా మాత్రం నలభై ఏడు కోట్ల రూపాయలకి బంగూర్స్ కమ్మిస్తాడు. ఇవాళ twenty seven percent government shares ఉంటే కాలర్ పట్టుకుని ఏంటో వర్కర్స్ జీతాలు మీరు పదివేలు, ఎనిమిది వేలు, పదకొండు వేలు జీతం ఏంటి, ఎలా బతుకుతారు? వాళ్ళ ఇంటి ఎంత వస్తుందా, తినడానికి తిండి వస్తుందా, లేకపోతే హాస్పిటల్కి వెళ్తే ఇవాళ ఈ రూపాయలు లేదా అవట్లేదు. ఐదు వందల రూపాయలు కార్డు అంటే ఐదు రూపాయలు మాకు బుక్ జ్వరం వచ్చింది, నొప్పి వచ్చిందంటే ఐదు వందలు మందులు రాస్తాడు, ఐదు వందలు కార్డు తీసుకుంటాడు. ఎలా బతుకుతారు వాళ్ళ ఫ్యామిలీ తోటి అని కూడా ఆలోచన చేయకుండా చాలా వరస్ట్ గా రన్ అవుతుంది. మరి కాంగ్రెస్ పార్టీ మాత్రం, ఎందుకంటే పేపర్ మిల్ అనేది మాకు తల్లి లాంటిది, అది మూతపడకూడదు, సక్రమంగా రన్ అవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే ఎంప్లాయీస్కి, అందులో పనిచేసే వర్కర్స్కి, ఎంప్లాయీస్కి న్యాయం చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. అందు గురించి చాలా ఓపికగా చూస్తున్నాం. ఈ మిల్లు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ క్లోజ్ అవ్వదు. క్లోజ్ చేసే దమ్ము ఎవరికీ లేదు. అదే కనుక క్లోజ్ చేసే పరిస్థితి వచ్చేసి మిల్లు క్లోజ్ అయిపోతే ఎనభై ఆరులో ఒక సిచ్యువేషన్ జరిగింది, మీ అందరికీ తెలుసు. కొంతమంది ఎనభై ఆరులో ఉన్నారు, మీరు ఉన్నారా? మీరు లేరు. ఎనభై ఆరులో మీరు ఉన్నారు రామ్నాథ్ గారు. మొత్తం మిల్లు అంతా కూడా దొరికినట్టు దొరికినట్టు సిద్ధ కొట్టేసేసి గ్యాస్ సిలిండర్లు పెట్టి తుక్కు తుక్కు చేసి శ్మశానం చేసేసారు. కానీ ఆ శ్మశానాన్ని కూడా మళ్ళీ తిరిగి మిల్లుని రన్ చేసి నార్మల్లో పెట్టి ఈ స్థితికి తీసుకొచ్చాం. పది టన్నులతో మొదలైన మిల్లు ఇవాళ రోజుకి ఐదు వందల టన్నుల ప్రొడక్షన్ వస్తుంది. అలాగే కొన్ని ఇండస్ట్రీస్ వస్తే పబ్లిక్ డెవలప్ బాగుంటుంది, ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ఉంటుంది, టౌన్ కూడా డెవలప్. ఇవాళ వైజాగ్ డెవలప్ అయిందంటే కారణం ఏంటి? స్టీల్ ప్లాంట్ కేవలం. నేను అక్కడే బీటెక్ చదివాను, స్టీల్ ప్లాంట్ పెట్టక ముందు ఏముండేది కాదు. మూలవానిపాలెం ఎంఈ కాలనీకి వెళ్తే అక్కడ స్మగ్లింగ్ వస్తువులు అమ్మేవారు. సిరిపురం జంక్షన్ లో జాబ్ జగదాంబ సెంటర్ లో బ్లాక్ లో టికెట్లు అమ్మేవారు. ఏముండేది కాదు. ఇవాళ వైజాగ్ ఎంత డెవలప్ అయింది కేవలం స్టీల్ ప్లాంట్ వల్లే. అలాగే ఇండస్ట్రీస్ వస్తే డెవలప్ అవుద్ది. ఈ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ ఎవరికీ కూడా ఇండస్ట్రీ తీసుకురావాలి, ఎలా తీసుకురావాలి అని ఆలోచన లేని వ్యక్తులందరూ రాజమండ్రి ప్రజలు ఎమ్మెల్యేగా, ఎంపీగా, మినిస్టర్గా అనుకుంటారు. వీళ్ళ దౌర్భాగ్యం, మనం ఏం చేయలేం. కాబట్టి పేపర్ మిల్లు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మూతయ్యే పరిస్థితి ఉండదు. మూతయ్యే పరిస్థితి వచ్చిందంటే పేపర్ మిల్లులో పనిచేసిన రెండు వందల ఇరవై మంది ఆఫీసర్స్ మేము ఎంటర్ అయిపోయి మిల్లుని మళ్ళీ రన్నింగ్ లో పెట్టి నార్మల్ స్థితికి తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఆడి పేరు చెప్తే ఆ పేరు మీరు రాస్తారు, అది నా మీద డిఫార్మేషన్ చూపేస్తాడు. ఆల్రెడీ నా మీద మూడు డిఫార్మేషన్ చూపులు, రెండు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ. ఆడు ఆల్రెడీ నా మీద S C S T atrocity case పెట్టించాడు. ఎందుకంటే తూర్పు లంక వెంకటనారాయణ దగ్గర ఉన్న తూర్పు లంకలో సారా బట్టీలు ఉన్నాయి. ఈ సారా బట్టీల ద్వారా తయారీ సారా అంతా కూడా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకి ఫుల్ సప్లై. దాని వెనకాల ఎవరున్నారో, దాన్ని ఎవరు తయారు చేస్తున్నారో ఆడు ఎవరో మీ అందరు తెలుసు, మీ ఫ్రెండే. ఇంకెందుకు మరి ఆ పేరే చెప్ప నాకు అవుతుంది అవన్నీ చెప్పాను అనుకోండి, దాడి చేస్తే నేనేం భయపడ్డాం, దెబ్బలకి రెడీ. మనం ఏంటంటే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిస్తాం, లేదా తొక్కలో ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ ఎందుకు?
మీరు ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు కదా, మరి పేపర్ మిల్లో ఉన్న పన్నెండు సంఘాల నాయకులు ఎందుకు మాట్లాడలేదు? మీ
అదే అది కూడా మీరు అడగలేదు. కొన్ని పేపర్ మిల్లో ఉన్న పన్నెండు సంఘాలవి కూడా ఒక్కొక్క సంఘం నాయకుడికి ఒక్కొక్క పోస్టులు. ఒకవేళ బలమైన నాయకుడు ఇద్దరు ఉంటే రెండు పోస్టులు. మీకు కావాల్సిన వాళ్ళు అమ్ముకోండి, లేదా మీకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకోండి. ఒకడు వాళ్ళ బాబర్కి ఇచ్చాడు ఫ్రీగా, ఇంకొకడు వాళ్ళ తమ్ముడు తమ్ముడు ఉంటే ఆవిడ ఆడికి ఇచ్చాడు ఫ్రీగా. చాలా మంది పన్నెండు లక్షల నుంచి పద్దెనిమిది లక్షలకి అమ్మేసుకున్నారు. ఏమంటే పన్నెండు లక్షల నుంచి పద్దెనిమిది లక్షలకి అమ్మేసుకుని డబ్బులు ఇవ్వని వాళ్ళు ఏం మాట్లాడతారండి? అందరూ కూడా తొత్తులు. నేను చెప్తాను కదా, వీడు ఆ సేడపూరికి ఎవరిని ఎలా కంట్రోల్ అంటే గొప్ప విషయం ఏంటో తెలుసండి. ఎవడో నా దగ్గరికి కాంట్రాక్ట్ అప్రెంటిస్ చేయించుకొని వచ్చాడు. వేరే బాబు నేను చెప్తే ఇప్పుడు ఏరు అంతా మన ఫుల్ ఇది కదా, బుచ్చి చౌదరి దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే బుచ్చి చౌదరి ఆడికి ఉద్యోగం చేయించాడు అంటే బుచ్చి చౌదరి బుచ్చి చౌదరి చెప్తే ఆడు వేయలేడు. ఆడు ఏ స్థాయికి ఎదిగిపోయాడంటే చీడపురుగు అనే వ్యక్తి బుచ్చి చౌదరిని కూడా ఆఫ్టర్కి తీసేస్తాడు. అది ఎమ్మెల్యేలు కానీ ఏళ్ళు కానీ రాజాకి పక్కండి, రాజకీయ ఎటు పాలన అంటాడు. ఆడు ఆ స్థాయికి వెళ్ళిపోయాడు. మొన్న నేను వెళ్ళాను అనుకోండి, ఎవరు మీరు వచ్చారు వచ్చారు ఏంటంటే బాబు మీరు బాగా మీరు వచ్చారు అంటాడు. దొంగలంటే మళ్ళీ వెనకాల పక్కలేదు, నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించాడు. ఇవన్నీ మామూలు అండి ఇవన్నీ. ఎందుకంటే మనం ఎలా తిడతాం కాబట్టి ఎలా ఉన్నాం. ఎవడెవరు కాకపట్టుకుని అలా అలా కాలేయాలో పడితే ఈ పాటికి ఎమ్మెల్యే మినిస్టర్ అవును.
సార్, ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు ఎవరికి పట్టు ఉంది అసలు?
ఎవరికండి
ఎవరికైనా పట్టు ఉందా?
వీళ్ళందరూ డమ్మీలండి. ఆ చీడపురుగు అనే వ్యక్తి ఎవరు చెప్పినా ఏంటండి, ఆడు ఏం చేయాలనుకుంటే అదే చేస్తాడు. వీళ్ళందరినీ గిప్పులు పెట్టుకుని నాట ఆడుతున్నాడండి అంతే.
అందరికీ పోటీ పోలీసే.
ఏమండి యాభై లక్షలు మీకు ఇస్తే రామనారాయణ గారు రేపు నుంచి అందరూ మానేసి నాగారు వస్తారు. ఎవరు వస్తారు మీరు చూస్తారు? డబ్బులకి లొంగలేడు ఎవడండి భారతదేశంలో?
ఇప్పుడు మీరు జయకృష్ణ మీద ఆరోపణలు చేశారు కదా, ఆరు కోట్ల రూపాయలు కట్టినారు, అన్ని మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా?
ఏమంటే వాళ్ళ అల్లుడు అడిగితే చెప్తాడు కట్నం ఎంత తీసుకున్నామని. వాడు కట్నం ఇవ్వలేను, మా అమ్మాయికి సంబంధాలు చూసి పెట్టండి అని చెప్పి మా అసోసియేషన్ లో ఉన్న చౌదరి దగ్గరికి వచ్చాడు. వాళ్ళ చేత సాక్షి ఇప్పిస్తాడు, ఎంత కట్నం ఇస్తాడు, వాడు ఎంత కట్నం ఇచ్చాడు అనేది కూడా ఆమె ఇప్పిస్తాడు. మీకేం కావాలి రండి,
ప్రెసిడెంట్ గారు, మీరు అందరూ ఇంజనీరింగ్ గా చేశారు, ఇంజనీర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ చేశారు.
అది చెప్పండి. అవును చేశాను
ముప్పై ఐదు ఏళ్ళు పేపర్ మిల్లో మీకు అనుమానం ఉంది.
ముప్పై మూడు ఏళ్ళు.
నాకు ఎవరితో అనుబంధం ఉందని ఫ్రెండ్స్ అంటున్నారండి.
అదే
మాకు సారా కూడా మాకు ఫ్రెండ్షిప్ ఎక్కడ ఉంది?
ఇది
ఎవరు సారా కూడా మీకు ఫ్రెండ్షిప్ ఉన్నారు కదా.
ఏ మిమ్మల్ని అనలేదండి బాబు, అందరినీ కాదు, ఆయన అన్నా నేను.
మా అందరూ అందరినీ
మిమ్మల్ని ఎవరు రాలేదు, బయట మీరు అపార్థం చేసుకోండి. ఆయనకి ఫ్రెండ్ నాకు తెలుసు కదా. తర్వాత సేవలో చెప్తుంది పబ్లిక్ అది ఓకే, సేవలో చెప్తుంది. ఒకటి కాదండి బాబు, ఇది డ్రామా.
అదేనండి డ్రామా ఎందుకంటే ఎవరు నడిపించారు వెనకాల?
ప్రభుత్వాధికారులు, ప్రజాప్రతినిధులు, మేనేజ్మెంట్ కలిసి ఆడిన డ్రామా ఇది.
కార్మికులు బకరాలయ్యారు.
కార్మికుల్ని బకరాలు చేసి వాళ్ళ భయప భయభ్రాంతులు చేస్తే ఏ పేరు ఉద్యోగం పోతుంది, బిల్లు మూత పడిపోతుంటే ఏదో అగ్రిమెంట్ చేయండి చేయండి అంటారు మీరు. ఇది కేవలం వాళ్ళ భయభ్రాంతులు చేసి భయపెట్టడానికి చేసే డ్రామా ఇది. రాకుండా అవుతుంది వాళ్ళ బొక్క వల్ల ఎవడన్నా నెల సంవత్సరానికి రెండు సంవత్సరానికి రెండు వందల కోట్లు వస్తుందంటే ఎవడన్నా లాకౌట్ చేసుకుంటే వీళ్ళు ఏం మాట్లాడతారండి? వంద రెండు వందల కోట్లు లేదు, పది కోట్లు వస్తుందంటే ఎవరు వ్యాపారం వదులుతాడు? మీరు ఏదో వ్యాపారం పెట్టారు, సంవత్సరానికి పది లక్షలు లాభం వస్తుంది, మీరు వ్యాపారం మూసేస్తారా?
అంటే వాళ్ళ సమ్మె మొదలెట్టిన ఇరవై మరి మరి ఏపీ కాబట్టి
అర్థం కాలేదు, దేని ఆలోచించాలి
బాబు అందులో
అంటే నేను చెప్పిందేంటరా, తొమ్మిది యూనియన్లకే నాయకత్వం వహించినాడు వాడి గుండె నేను చెప్పిందేనండి.
నేను ఏ పార్టీ ఉందో ఆ పార్టీలో పోతున్నారు అందరూ.
తొమ్మిది యూనియన్లు ఉన్నాయి ఇక్కడ, తొమ్మిది యూనియన్లు ప్రెసిడెంట్లు వాళ్ళు గుండెల మీద చేసుకునే పిల్లల మీద ప్రమాణం చేసి మేము మేనేజ్మెంట్ దగ్గర లబ్ధి పొందలేదని చెప్పనండి.
అప్పుడు
మరి ఏంటి అందరూ దోషి, అందరు చెప్పులే, అందరూ పోస్ట్ అమ్మేసుకున్నారండి వాళ్ళు.
ఒక నెల రోజుల్లో.